ఈరోజు మన వాక్య ధ్యానాంశము అపోస్తుల కార్యముల నుంచి 7వ అధ్యాయం 54 నుంచి కొన్ని మాటలు చదువుకొని ప్రభువుని ధ్యానం చేద్దాం. ఈరోజు అంశం ఏంటంటే, మనకి ఎటువంటి గుణాలు కలిగి ఉండాలి, ప్రభు కొరకు ఎలాగూ మనము జీవించాలి, ఎటువంటి గుణాలు కలిగి ప్రభు కొరకు మనము జీవించాలనే అంశాన్ని మనము ధ్యానం చేద్దాం. మనం ఈ అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉన్నారు స్టెఫను. ఆయన మొట్టమొదటి హతసాక్షి, ప్రభు కొరకు చనిపోయినటువంటి మొట్టమొదటి హతసాక్షి. ఇంతవరకు అప్పటికి శిష్యులు కూడా ఏం కాలేదు, కానీ ఆయన ప్రభు కొరకు నిలబడి హతసాక్షి అయినారు. అయితే ఆయన జీవితాన్ని కొంత ధ్యానం చేసి మన జీవితాలకు అన్వయించుకొని మనం ఎలాగ ప్రభు కొరకు జీవించాలి, ఆయన కలిగిన గుణగణాల్లో మనం ఎలాంటివి కలిగి ఉండాలనేది ధ్యానం చేద్దాం. 7వ అధ్యాయం 54వ వచనం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాల్లోని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాటలు పలికి నిద్రించెను. చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మా మధ్యలో స్టెఫను జీవితాన్ని పెట్టి మాకు అనేక పాఠాలు నేర్పించమని అడుగుచున్నాం ప్రభువా. నీకు వందనాలు. చదవబడిన మాటల ద్వారా నాయన మా జీవితాల్లో, ఆత్మీయ జీవితంలో ప్రభువా, కుడికి ఎడమకి తొలగిపోకుండా అనేక విషయాలు నేర్చుకొని నేడు మాకు కావలసిన ఆత్మీయ ఆహారం మీరు మాకు అనుగ్రహించమని, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని, అయ్యా నిలబడుచున్న నేను వట్టివాడనే కానీ జీవపు మాటలు మా మధ్య ఉంచమని, నీ సన్నిధి మాతో ఉంచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ స్టెఫన్ జీవితాన్ని మనం గమనించినట్లయితే ఆయన ఎలాగా పరిచర్య చేశాడు, ఎలాగ దేవునిలో కొనసాగాడు అనే విషయాన్ని మనం చూద్దాం. మనం ముందుగా చెప్పుకుంటున్నట్టుగా స్టెఫను హతసాక్షి అయినాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి కోసం ప్రాణం పెట్టాడు. అయితే ఆయన మొదటిగా సంఘములోకి ఎలాగా చేర్చబడ్డాడనే విషయాన్ని ధ్యానం చేసి చూసినట్లయితే అది 6వ అధ్యాయం మొదటి వచనాల్లో ఉంటుంది. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను. ఇక్కడ స్టెఫను గురించి ఏమని రాయబడిందండి? ఎలాంటి వాడంట ఆయన? విశ్వాసముతో నిండుకున్నవాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడంట. ఈరోజు మనం ప్రభు పరిచర్య చేయాలన్నా, ప్రభు కొరకు వాడబడాలన్నా మనకు ఉండాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయాలు ఈ రెండు. ఏంటి అండి? విశ్వాసము, పరిశుద్ధత. ఎలాగుండాలి అంట విశ్వాసము? కొద్దో గొప్ప విశ్వాసం ఉంటే సరిపోదు. కొద్దో గొప్ప విశ్వాసం ఉంటే నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోగలుగుతావు, నీ ఇంట్లో వాళ్ళ కొరకు ప్రార్థన చేయగలుగుతావు. కానీ ఎప్పుడైతే నేను ప్రభు కోసం నిలబడాలి, ఎప్పుడైతే నేను ప్రభు పరిచర్య చేయాలి అని నీకు ఆలోచన ఉందో, అప్పుడు ఎలాగుండాలంట? విశ్వాసముతో నిండుకొని ఉండాలి. అంటే నీ హృదయం అంతా దేవుని యందు విశ్వాసం నిండిపోయి ఉండాలి. ఇక వేరే దానికి గ్యాప్ ఉండకూడదు. హల్లెలూయా. వేరే దానికి గ్యాప్ ఉండకూడదు అంటే అర్థం ఏంటంటే, మన హృదయంలో అపనమ్మిక ఉండకూడదు, మన హృదయంలో లోకం మీద ఆశలు ఉండకూడదు, మన హృదయంలో శరీర కార్యాలు నెరవేర్చాలనే తలంపులు ఉండకూడదు. ఇక్కడ స్టెఫను ఎలాంటి వాడయ్యా అంటే ఆయన విశ్వాసంతో నిండుకొని ఉన్నాడంట. మన గురించి అలాంటి సాక్ష్యం వినగలుగుతామా? మన గురించి ఇంకా మనం అల్ప విశ్వాసులం అనే సాక్ష్యమే వినబడతా ఉన్నది. మరి ఎప్పుడు దేవుని పరిచర్య చేస్తాం? ఎప్పుడు మనల్ని మనము విశ్వాసంలో నింపుకుంటాం మన హృదయాన్ని అంటే, మనము నిత్యము వాక్యాన్ని ధ్యానం చేయాలి, నిత్యము ప్రార్థనలో కనిపెట్టాలి, నిత్యము ఆయన కొరకు నేను ఒక పని చేయాలనే ఒక ఆశ కలిగి ఉండాలి మనకి. ఇక్కడ స్టెఫను ఏ పని కోసం కుదర్చబడినాడో తెలుసా? అక్కడున్న వారికి ఆహారం పెట్టడం కోసం, ఆ దినాల్లో సంఘంలో ఉన్న వారికి భోజనం పెట్టడం కోసం కుదర్చబడినాడు. అంటే ఎన్నుకున్నారు, అయ్యా నువ్వు రేపటి నుంచి వీళ్ళకు భోజనం వడ్డించాలి అనే పనికి ఆయన ఎన్నుకోబడ్డాడు. దానికి కూడా దేవుడు ఎలాంటి అర్హత అడుగుతున్నాడో తెలుసా? విశ్వాసముతో నిండుకోవాలంట. అంటే దీని అర్థం ఏంటంటే ప్రియులారా, మనం చిన్న పని దేవుని పని చేయాలన్నా కానీ మనకేముండాలి? విశ్వాసం ఉండాలి, నిండుకొని ఉండాలి విశ్వాసముతో. కాబట్టి దేవుని పని అంటే ఆషామాషి కాదు. మన విశ్వాసం ఎలాగుండాలంటే నిండుకొని, హృదయం అంతా విశ్వాసంతో నిండుకొని ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ అక్కడ రాయబడ్డట్టు ఎలాగుండాలంటే ఇంకా పరిశుద్ధాత్మతో కూడా నిండుకోవాలి. అంటే మనం ఎప్పుడైతే దేవుని పరిచర్య చేద్దామనే ఆలోచన ఉందో, ఎప్పుడైతే దేవుని పని చేయాలనే తలంపు నీకుందో, మనం ఏమని ప్రార్థన చేసుకోవాలో తెలుసా? ప్రభువా, నాకు విశ్వాసము, నిండు విశ్వాసము నాకు దయచేయి, అయ్యా నాకు పరిశుద్ధాత్మ దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. మనం ఏం చేస్తామో తెలుసా? ముందుది వెనక్కి, వెనకది ముందుకు చేస్తాం. ప్రభువా నువ్వు నాకు ఆ పరిచర్య ప్రభువా, నాకు ఆ పరిచర్య, నేను ఆ సేవ చేస్తాను ప్రభువా, లేకపోతే నేను వాక్యం చెబుతాను ప్రభువా, నేను ఆ పని చేస్తాను, ఈ పని చేస్తాను అంటాం.
నిజమే, చేయాలని ఆశ ఉండటం మంచిదే, కానీ దానికన్నా ముందు మనం ఏమడగాలంటే ఆ పని చేయడానికి కావలసిన అర్హత, నిండు విశ్వాసం నాకు దయచేయి ప్రభువా, నిండు పరిశుద్ధాత్మ నాకు దయచేయి ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క స్టెఫన్ని ఆ పని కోసం ఎంచుకున్నారో, ఏ పని కోసం, ఆ భోజనాలు వడ్డించే పని కోసం ఎంచుకున్నారో, ఆయన విశ్వాసముతో నిండుకొని ఉన్నాడు, పరిశుద్ధాత్మతో నిండుకొని ఉన్నాడు. ఇంకా ఆయనలో ఉన్న గుణం చూస్తే ఇక్కడ 8వ వచనంలో చూద్దాం. స్టెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములు గొప్ప సూచక క్రియలు చేయుచుండెను. ఆయన దగ్గర ఏముందంట? కేవలం విశ్వాసము పరిశుద్ధాత్మ ఉండటమే కాదు, కానీ ఆయన కృపతో నిండుకున్నాడంట. హల్లెలూయా. మనము దేవుని కృప కొరకు కనిపెట్టాలి. మనము కృప కొరకు అంటే నాకు అర్హత లేదు ప్రభువా, అయినా కూడా నువ్వు నాకు సహాయం చేయి. నాకు అర్హత లేదు ప్రభువా ఈ పని చేయడానికి, అయినా కూడా నువ్వు నాకు సహాయం చేయని కృపతో నింపు ప్రభువా అని దేవుని వేడుకోవాలి. ఇక్కడ స్టెఫన్ ఏం చేశాడంటే, ఆయనకి నిండు విశ్వాసం ఉంది, పరిశుద్ధాత్మ ఉంది, అయినా కూడా ఆయన కృపతో నిండుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ నిండు విశ్వాసము పరిశుద్ధాత్మతో కృప కొరకు ఆయన ఎదురు చూసి కనిపెట్టినట్టు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అలా కనిపెట్టడం వల్ల ఆ నిండు విశ్వాసము తనకున్న పరిశుద్ధాత్మ వల్ల ఆయన కృపతో నింపబడ్డాడు. హల్లెలూయా. దేవుని పని చేయడానికి మనకేం కావాలంటే కృప కావాలి. కొన్నిసార్లు అనుకోవచ్చు, నాకు ఈ శక్తి ఉంది, నాకు ఈ బలం ఉంది, లేకపోతే నాకు వాక్చాతుర్యం ఉంది, నేను వాక్యం చెప్తాను, లేకపోతే నాకు బాగా బలం ఉంది, నేను చర్చి పని నేను ఒక్కనే చేస్తాను అనుకోవచ్చు. కానీ అదంతా మన భ్రమ ప్రియులారా. మనకన్నా వాక్చాతుర్యం గలవారు సైలెంట్గా నోరు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. కానీ మనకి ఈ అవకాశం ఇచ్చాడంటే దేవుడు మన మీద గొప్పవారం అని కాదు, కానీ ఆయన కృపతో మనల్ని నింపుతూ ఉన్నాడు. ఈ రోజున మనము దేవుని పరిచర్య చేయాలన్నా, దేవుని కోసం వాడబడాలన్నా, దేవుని బిడ్డలతో కలిసి ఉండాలన్నా కానీ మనకు ఉండాల్సింది ఏంటంటే ఆయన కృప కావాలి. ఆయన కృప కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నేనైతే వీరితో తిరగటానికి కూడా అర్హుడను కాను ప్రభువా, వారితో నాకు ఇచ్చిన ఈ సహవాసాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. చూడండి, దేవుని బిడ్డలు ఎవరన్నా తాగుబోతుతో సహవాసం చేస్తారా? చేయరు. బాగా ధనవంతులతో వీళ్ళ దగ్గర ధనం ఉందనే వెళ్ళి సహవాసం చేస్తారా? చేయరు. ఏముందని సహవాసం చేస్తారు? వారు కూడా దేవుని బిడ్డలైతే, వారు కూడా విశ్వాసులైతే, వారు కూడా దేవుని నమ్మిన సహోదరులైతే, అవునా మీరు దేవుని బిడ్డలా అని ఎంతో ఆప్యాయంగా కలుసుకుంటారు.
ఇదంతా ఎందువల్ల సాధ్యమవుతుందంటే దేవుని కృప వలనే సాధ్యమవుతుంది. కాబట్టి మనము విశ్వాసంతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, దేవుని కృపతో కూడా నిండుకొని ఉండాలి మనం దేవుని సేవ చేయాలంటే. అంటే మన ప్రార్థన ఎలాగుండాలంటే, నా సొంత శక్తి కాదు ప్రభువా, నీ కృపతో నన్ను నింపి నన్ను వాడుకో అయ్యా అని ప్రార్థన చేయాలి. ఇక్కడ స్టెఫను కృపతో నింపుకున్నాడు. తర్వాత ఎలాగున్నాడంట, బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యాలు చేస్తూ ఉన్నాడంట. అంటే మహత్కార్యము అంటే మన ప్రార్థన దేవుడు ఆలకించే అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయాలంటే మనం ఏం చేయాలి, ఏం కలిగి ఉండాలంటే కృపతో నిండబడి ఉండాలి, విశ్వాసముతో నిండబడి ఉండాలి, పరిశుద్ధాత్మతో నిండబడి ఉండాలి. ఇవన్నీ నిండుగా నిండుగా అని రాసుకొస్తా ఉన్నారు. చూడండి, చదివితే క్లియర్గా తెలుస్తూ ఉంది. 5వ వచనంలో ఏమంటున్నాడు? విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొన్నవాడంట. 8వ వచనం చూస్తే కృపతోనూ బలముతోనూ నిండినవాడంట. అంటే ఆయనకి కొదువ లేదు. దేంట్లో కొదువ లేదు? బయట ధనంలో కాదు, ఆస్తుల్లో కాదు, దేవుని యొక్క ఆత్మీయ స్థితిలో కొదువ లేకుండా జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఒకవేళ మనకి బయట ఉండటానికి బాగా పెద్ద బంగ్లాలు లేకపోవచ్చు, లేకపోతే బయట అందరితో కలిసి లగ్జరీగా తిరగడానికి అంత స్తోమత లేకపోవచ్చు, మనమేం బాధపడాల్సిన పని లేదు. మనం ఎందుకు సంతోషించాలో తెలుసా? దేవుడు కృపతో నింపుతున్నందుకు సంతోషించాలి, దేవుడు బలముతో నింపుతున్నందుకు సంతోషించాలి, దేవుడు తన ఆత్మతో మనల్ని నింపుతున్నందుకు సంతోషించాలి, మనకిచ్చిన విశ్వాసము మన హృదయంలో నిండు విశ్వాసం ఇచ్చినందుకు సంతోషించాలి. ఎందుకో తెలుసా? నీ హృదయంలో విశ్వాసము లేకపోతే నిరీక్షణ పుట్టదు. నిరీక్షణ పుట్టకపోతే నీ జీవితంలో నువ్వు ఏమి కలిగి ఉన్నా కానీ అది నీకు సంతోషాన్ని ఇవ్వలేదు. చూడండి, బాగా లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయనుకోండి, రేపటి గూర్చిన నిరీక్షణ లేకపోతే, రేపటి గూర్చిన నిశ్చయత లేకపోతే వాడికి సంతోషం ఉంటుందా అండి? ఎందుకు నేను ఈ సంపాదించిన డబ్బులన్నీ ఏం లాభం అనిపిస్తుంది. కానీ రేపు నా దేవుడు నన్ను నిలబెడతాడు, బ్రతికిస్తాడు, సజీవుడుగా ఉంచుతాడనే నిరీక్షణ కానీ ఉంటే ఆహా, ఎంత సంతోషకరమైన జీవితం జీవిస్తాం. కాబట్టి స్టెఫను జీవితంలో మనం ఆయన గుణాల్లో నుంచి నేర్చుకోవాల్సిన గుణాలు ఏంటంటే, ఆయన విశ్వాసములో కానీ, పరిశుద్ధాత్మలో కానీ, కృపలో కానీ, బలములో కానీ నిండుకొని ఉన్నాడు. అంటే ఏ కొదువ లేకుండా ఆత్మీయ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఆత్మీయ జీవితం జీవిస్తూ ఉన్నాం. కానీ మన దగ్గర ఉన్న పరిస్థితి ఏంటంటే అల్ప విశ్వాసంతో ఉంటా ఉన్నాం.
అన్నీ కొదువ కొదువ కొదువ. ఇప్పుడు ఉండవలసిన దానికన్నా తక్కువ ఉందనుకోండి, ఏమంటామండి? రక్తహీనత అంటాం. బ్లడ్ లేదు. కొంతమంది టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళి ఏం చెప్పారమ్మంటే బ్లడ్ లేదని చెప్పారంటారు. బ్లడ్ లేదని కాదు దాని అర్థం, బ్లడ్ ఉంది. అసలు బ్లడ్ లేకపోతే మనిషిలో జీవం ఉండదు, చనిపోతారు. బ్లడ్ లేదని కాదు, బ్లడ్ ఉండవలసిన దానికన్నా తక్కువ ఉంది. ఉండవలసిన దానికన్నా తక్కువ ఉంటే శరీరంలో ఎన్నో లోపాలు బయటకు వస్తాయి. నీరసం వస్తుంది, బలహీనత వస్తుంది, నిలబడాలన్నా నిలబడలేము, కూర్చోవాలన్నా కూర్చోలేము, అన్నీ బలహీనతలే. అదే ఆత్మీయ జీవితంలో కూడా లోపం, విశ్వాస లోపం, ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ లోపం ఉంటే ఏ పని బలంగా చేయలేం. హల్లెలూయా. స్టెఫన్ ఈరోజు మనకేం నేర్పిస్తా ఉన్నాడంటే, ఆయన ఎందువల్ల ప్రభు పరిచర్య అంత గట్టిగా చేయగలిగాడు, మొట్టమొదటి హతసాక్షిగా నిలబడగలిగాడు అంటే ఆయన విశ్వాసముతో నిండుకున్నాడు, కృపతో నిండుకున్నాడు, బలముతో నిండుకున్నాడు, పరిశుద్ధాత్మతో నిండుకున్నాడు. ఎక్కడ కూడా కొదువని రాయలేదండి. నిండా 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 ఆయన హృదయం అంతా ఆత్మీయత ఉంది. హల్లెలూయా. ఈరోజు మన హృదయంలో ఒక అంటారు కదా, హృదయంలో 4 గదులు ఉంటాయి గుండెలో అని. ఆ 4 గదుల్లో ఎన్ని గదుల్లో దేవుడు ఉన్నాడని చూస్తే నిజం చెప్పాలంటే ఒక మూలకు నెట్టేశాం దేవుణ్ణి. ఒక గదిలో ఒక మూలకు నెట్టేశాం. మిగతా అంతా ఒక గదిలో సెల్ ఫోన్లు పెడతాం, ఒక గదిలో అంతా లోకంలో ఉన్న ఆశలు పెడతాం, ఒక గదిలో డాంబికమైన తలంపులు మనస్సులు పెడతాం. అలా పెట్టుకోవడం వల్ల మన జీవితంలో ఆత్మీయత నిండా లేదు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 90% ప్రతి విశ్వాసి హృదయం అదే. ఇది నేను ఒకరిని తీర్పు తీర్చడం కాదు, కానీ మనల్ని మనము సరిచేసుకోవాలంటే ఈరోజు ప్రభువు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే, విశ్వాస్యత నీ హృదయంలో నిండా ఉందా లేదా, కృపతో నిండా నింపుకొనబడుతున్నావా లేదా, నీతో పరిశుద్ధాత్మ నిండా నిండుకొని ఉన్నావా లేదా అనేది మనల్ని మనము చెక్ చేసుకోవాలి. అవును ప్రభువా, నా హృదయంలో నిండా నువ్వు లేవు, ఇంకా కొంతమందికి చోటుంది, ఇంకా కొన్ని ఆలోచనలు ఆశలకు చోటుంది ప్రభువా, అందువల్లే నేను ప్రార్థన పట్టుమని 10 నిమిషాలు చేయలేకపోతున్నానని నువ్వు అడుగు ప్రభువుని. నా హృదయము నిండా నిన్ను ఉంచుకోవాలని ఆశపడుతున్నాను ప్రభువా అంటే ఆయన తన సేవలో తన కొరకు వాడుకోవడానికి నిన్ను పిలుచుకుంటాడు. ఇలాంటి గుణాలు కలిగినటువంటి స్టెఫను చూసాం కదండి, 4 రకాలుగా నింపబడ్డాడు ఆయన. ఎలాగ నింపబడ్డాడు? మొదటిది విశ్వాసముతో నింపబడ్డాడు, రెండవది పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, ఇక కృపతోనూ బలముతోనూ నిండినవాడై ఉన్నాడు ఆయన. ఇన్ని గుణాలు నిండుగా, ఆత్మీయత నిండుగా ఉంటే ఆయన ఏం చేయగలిగాడనేది చూద్దాం. ముందుగా మనం చదివిన అంశంలోకి వద్దాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 54వ వచనం. వారి మాటలు విని కోపముతో మండిపడి అతని చూచి పండ్లు కొరికిరి. మనం అనుకుంటాం కదా, ఈ వాక్యం చదివితే అనిపిస్తుంది, అయ్యా, ముందేమో విశ్వాసంతో నింపబడినారన్నారు, కృపతో నింపబడినారన్నారు, మరి పరిశుద్ధాత్మ కూడా నిండుగా ఉందన్నారు, మరి ఆయనకి ఏ బాధలు ఉండవు కదా అనుకుంటాం మనం. కానీ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఇన్ని నిండుకొని ఉన్నా కూడా ఎప్పుడైతే ప్రభు సేవ చేయడానికి ఆయన ముందుకొచ్చాడో, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడో, దేవుని నామాన్ని సమాజంలో ప్రకటిస్తూ ఉన్నాడో, ఆయనకి శ్రమ ఎదురైంది. ఎలాంటి శ్రమ తెలుసా? ఆయన చెప్పే మంచి మాటలన్నీ విన్న వాళ్ళు ఏం చేశారంట? పండ్లు కొరికారంట ఆయన మీద. అంటే ఇన్ని నిండుకొని ఉన్నా కూడా నువ్వు చెప్పినవి అందరూ వింటారనే నమ్మకం లేదండి. కాబట్టి నా పాట ఎప్పుడు పూలబాటలాగానే ఉంటుంది ఆత్మీయ జీవితం అనుకోవడానికి లేదు. దేవుడు ఎప్పుడు ఏ సమయంలో ఏది చేయాలో అది మన జీవితాల్లో నెరవేరుస్తూ వస్తాడు. కాబట్టి మనం దానికి సిద్ధంగా ఉండాలి. స్టెఫను ఆత్మతో, పరిశుద్ధాత్మతో నింపుకొని నిండబడి ఉన్నప్పుడు, విశ్వాసంతో నిండబడి మహత్కార్యాలు చేస్తూ ప్రభువుని గురించి చెప్తా ఉన్నప్పుడు అక్కడ ఉన్నవారంతా ఏం చేశారంట? కోపపడి పండ్లు కొరికారంట. మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే, ఆత్మీయ జీవితంలో అన్నీ నీకు పూలబాటలే ఉండవు. నువ్వు మంచి చెప్తున్నా కానీ నీ మీద కోప్పడేవారు ఉంటారు, నీ పైన పండ్లు కొరికేవారు ఉంటారు. అవన్నీ కూడా భరిస్తూ మనం ముందుకు వెళ్ళాలని స్టెఫను నేర్పిస్తూ ఉన్నాడు. అయితే అలా పండ్లు కొరికినప్పుడు నీవెప్పుడైతే పరిశుద్ధాత్మతో నిండుకొని ఉంటావో, విశ్వాసముతో నిండుకొని ఉంటావో, మనం ఎలాగ రియాక్ట్ అవుతామంటే, ఇక్కడ స్టెఫను చూపిస్తా ఉన్నాడు ఎలాగ రియాక్ట్ అయ్యాడంటే ఆయన, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూస్తా ఉన్నాడంట. హల్లెలూయా. మనకెవరైనా వ్యతిరేకత వస్తే, మనల్ని ఎవరైనా తిడతా ఉంటే, పండ్లు కొరుకుతా ఉంటే మనకేమొస్తుందండి? మనకు కూడా కోపం వస్తుంది. ఏంది ప్రభువా, నీ కోసము నా గుండెంతా నిన్ను నింపుకొని ఉంటే ఇంత వ్యతిరేకత ఏంది, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఈ తిట్టడం ఏంటి, పండ్లు కొరకడం ఏంటి అని వస్తుంది. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనలో నిండుగా ఉంటుందో మనం ఎలా రియాక్ట్ అవుతామో తెలుసా? స్టెఫన్ ఎలా రియాక్ట్ అవుతున్నాడంటే, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆయన ఏం చేస్తా ఉన్నాడంట? దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంట? దేవుని వైపు చూడాలి, మనుషుల వైపు చూడొద్దు. మనుషులు హింసిస్తారు, బాధ పెడతారు, దుఃఖ పెడతారు, కన్నీరు కార్చినా కానీ వారికి కఠిన హృదయాలు కరగవు. కానీ మనం ఏం చేయాలంటే దేవుని వైపు చూడాలి. అయ్యా, నేను నీ వైపు చూస్తున్నాను ప్రభువా, నేను నీ పని చేస్తున్నాను, నీ కోసము నా హృదయం అంతా విశ్వాసంతో నింపుకొని ఉన్నాను ప్రభువా అని ఆయన వైపు చూడాలి. స్టెఫన్ ఈరోజు మనకేం నేర్పిస్తా ఉన్నాడంటే, శ్రమలో మనము దేవుని వైపు చూడాలి. ఎవరి వైపు చూడాలండి? దేవుని వైపు చూడాలి. వాక్యం ఏమంటదంటే, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
వాడెవడినో నమ్ముకొని ఆయన నాకు సహాయం చేస్తాడు, ఏమి నాకు సహాయం చేస్తుందని వాళ్ళ వైపు దేహి అని చూడటం కంటే నువ్వు వెళ్ళి దేవుణ్ణి ఆశ్రయించు అని చెప్పేసి వాక్యం చెప్తా ఉంది. స్టెఫన్ అదే చేస్తూ ఉన్నాడు. చుట్టూ హింస వస్తే ఆయన హృదయంలో విశ్వాసం ఉంది, పరిశుద్ధాత్మతో నింపుకొని ఉన్నాడు. ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే దేవుని వైపు తేరి చూస్తూ ఉన్నాడు. అయ్యా సహాయం నువ్వే ప్రభు అని. మనం కూడా ఆత్మీయ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే దేవుని వైపు తేరి చూడాలి. రెండవదిగా చూస్తే ఇంకా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంట, ఆకాశము తెరువబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకొని ఏకముగా అతని మీద పడిరి. పట్టణము వెలుపలికి అతని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యజమానుని యవనుని పాదముల యొద్ద తన వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు యేసు ప్రభువా అని ఆయన పలుకుతా ఉన్నాడంట. శ్రమలో మనం చేయాల్సిన రెండో పని ఏంటంటే దేవుని గూర్చి మొర్రపెట్టాలి. హల్లెలూయా. శ్రమలో మనుషులను ఆశ్రయించకూడదు. శ్రమలో మనుషులకి వెళ్ళి ప్రాధేయపడకూడదు. దేహి అని చేతులు చాచకూడదు. శ్రమలో మనం ఏం చేయాలంటే దేవుని గూర్చి మొరపెట్టాలి. ఈరోజు మన మొర అంతా ఎట్టుంటుందంటే డాక్టర్లకు వెళ్ళి మొరపెడతాం, మనుషుల దగ్గరికి వెళ్ళి మొర పెడతాం, అధికారుల దగ్గరికి వెళ్ళి మొర పెడతాం. కానీ స్టెఫన్ ఏమి నేర్పిస్తూ ఉన్నాడంటే దేవుని వైపు చూడటం నేర్పిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు సహాయం చేస్తాడని ఆయన వైపు చూడాలి. రెండవది ఏంటంటే దేవునికే మొరపెట్టాలి. నీ మొర ఏదైనా ఉంటే, నువ్వు చెప్పుకోవాల్సింది ఏదైనా ఉందంటే దేవునికి చెప్పుకోవాలి. కొంతమంది చూడండి మనల్ని నిందిస్తారు, ఫలానా నిందలు వస్తూ ఉంటాయి మనకి. వాడు అట్లాంటి వాడు, ఇతను అట్లాంటి వాడు, ఈ సహోదరు ఎట్లాంటిది, ఆ అన్న ఎట్లాంటి వాడు అని వస్తూ ఉంటాయి. మన ప్రయత్నం అంతా ఏముంటుందో తెలుసా? అది నేను అట్లా కాదు అని చెప్పుకోవడానికే ఎంతో ప్రయత్నం చేస్తాం. అయ్యా నా గురించి మీరు అట్లా అన్నారంట కదా, నేను అలా కాదయ్యా, నేను అట్లా చేశాను, పలానా రోజు ఈ పని చేశాను, పలానా రోజు ఆ పని చేశానని మన ప్రయత్నం అంతా అదే ఉంటుంది. కానీ వాక్యం ఏమని చెబుతుందో తెలుసా? నువ్వు దేవునికి మొరపెట్టంతే, దేవుని దగ్గర నువ్వు రుజువు చేసుకో. హల్లెలూయా. దేవుని ఎదుట మన మనస్సాక్షి ఎలా ఉండాలంటే నిర్మలంగా ఉండాలి. దేవుని ఎదుట రుజువు చేసుకోవాలి. దేవునికి నువ్వు లెక్కప్పు చెప్పాలి తప్పనిచ్చి మనుషులకి లెక్కప్పు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళందరూ రాళ్ళు రువ్వుతుంటే ఆయన అనొచ్చు, అయ్యా నేనేం తప్పు చేశాను, సరే మీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానని అంటే వాళ్ళు రాళ్ళు రువ్వడం ఆపేస్తారు, తన ప్రాణం నిలుపుకోవచ్చు. కానీ ఈయన దృష్టి అంతా ఎటువైపు ఉంది? దేవుని వైపు చూస్తూ ఉన్నాడు, దేవునికి మొర పెడతా ఉన్నాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో మనం కూడా ఆయనకు మొరపెట్టే వారముగా ఉండాలని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయనకు మొరపెడుతూ ఏమంటా ఉన్నాడంటే, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుతా ఉన్నాడంట. హల్లెలూయా.
ఇక్కడ మరో పాఠం ఏంటంటే మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం, అలాంటి శ్రమలో కూడా మనము శరీరాన్ని కాపాడుకోవడానికి, భౌతికపరమైన వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నించకూడదు. హల్లెలూయా. స్టెఫను తన శరీరాన్ని కప్పుకుంటాను, నా ఒంటిని కాపాడు ప్రభువా, నా శరీరాన్ని నా దేహాన్ని ఎట్లాగైనా కాపాడు ప్రభువా, వాళ్ళు వేసే రాళ్ల దెబ్బలకి నా ఎముకలు ఇరుగుతున్నాయి ప్రభువా అని ప్రార్థన చేయడం లేదు. ఏమని ప్రార్థన చేస్తున్నాడండి? నా ఆత్మను నీకు అప్పగిస్తున్నాను. చదువుదాం అన్నమాట. ఏమంటా ఉన్నాడు? నా ఆత్మను చేర్చుకో ప్రభువా అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆయన బాధ అంతా ఏంటంటే నా ఆత్మ నశించిపోకూడదు. హల్లెలూయా. ఈరోజు మనము శరీరంలో ఏది నశించిపోద్దో, ఏ అవయవం తీసేయాల్సి వస్తుందో అని భయం. ఏదన్నా గాయమైతే అయ్యో నా ఒళ్ళు ఏమవుతుందో, నా అందం ఏమవుతుందో, నా ముఖం మీద ఒక్క మచ్చ వస్తే దాన్ని ఎట్ట తీసేయాలనే భయం, బాధ, ఆ 10 మంది ఏమనుకుంటారోనని. స్టెఫను అంత శ్రమలో కూడా ఏం చేస్తా ఉన్నాడంటే, అయ్యా నా ఆత్మను చేర్చుకో ప్రభువా, నా శరీరం ఏమైనా కానీ అని చెప్పేసి అంటా ఉన్నాడు. ఎప్పుడు ఆ మాట పలుకుతామో తెలుసా? మనం విశ్వాసముతో నిండుకుంటే ఆ మాట పలుకుతాం, పరిశుద్ధాత్మతో నిండుకుంటే ఆ మాట పలుకుతాం, కృపతో నిండుకుంటే ఆ మాట పలుకుతాం. స్టెఫను మనకు అదే నేర్పిస్తూ ఉన్నాడు. ఇన్ని విధాలుగా మన హృదయం నింపబడితే మనం ఏం చేస్తామంటే దేవుని వైపు తేరి చూస్తాం మొదటిది. రెండవది ఆయనకి మొరపెట్టుకుంటాం. మూడవది ఏం చేస్తాం? ఆత్మ రక్షణ కొరకు పాటుపడతాం. హల్లెలూయా. ఈ శరీరము 100 సంవత్సరాలు లేకపోతే 70-80 సంవత్సరాలు ఉంటుందండి. తర్వాత యుగ యుగాలు కాలే ఆత్మ గురించి మనము ఆ యొక్క ఆవేశం కలిగి ఉండాలి, ఆత్మ గురించిన ఆసక్తి కలిగి ఉండాలి. నా అయ్యో నా ఆత్మ నశించిపోకూడదు, నరకానికి వెళ్ళకూడదు అనే తలంపును కలిగి ఉండాలి. స్టెఫను ఆ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు కాబట్టి అంతటి శ్రమలో చావు బతుకుల మధ్యలో కూడా అయ్యా యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో మనం కూడా ఏం చేయాలంటే ఎప్పుడు కూడా ఆత్మరక్షణ కొరకే పాటుపడాలి. భౌతికంగా మన స్థానాన్ని నిలబెట్టుకోవడం కోసమో, అయ్యో నేను ఈ మాట అంటే నన్ను ఇక్కడి నుంచి తొలగిస్తారేమో, లేకపోతే నేను ఈ మాట అంటే నన్ను వాళ్ళు ఏమనుకుంటారో అది కాదు. మనం ఏం చేయాలంటే ఆత్మరక్షణే ధ్యేయంగా ఈ పని చేస్తే నా ఆత్మకి మేలేనా కాదా అని ఆలోచించాలి. ఇదిగో నేను పలానా చోటకి వెళ్తాను, అక్కడికి వెళ్తే నా ఆత్మ రక్షించబడుతుందా, నా ఆత్మకు ఆహారం దొరుకుద్దా అని మనం ఆలోచించేయాలి. ఇదిగో పలానా సహోదరుడు పిలిచాడు, ఆయన దగ్గరికి వెళ్తే నాకు ఆత్మీయంగా బలమేమన్నా చేకూరుద్దా లేదా అని ఆలోచన చేయాలి. అంతేగాని పలానా చోటకి వెళ్తే భోజనాలు పెడతారు, పలానా చోటకి వెళ్తే ఖర్చులకు డబ్బులు ఇస్తారు, అలా మనము ప్రయాసపడకూడదు.
అక్కడికి వెళ్తే నా ఆత్మ బలం పొందుకుంటుందా? అక్కడ విన్న వాక్యం ద్వారా నేను బలపడతానా లేదా? అక్కడ విన్న మాటల ద్వారా దేవుడు నా హృదయాన్ని నింపుతాడా లేదా అనే ఆలోచన ఎప్పుడు మనం ఆలోచించాలి. ఒక వీడియో చూసినా కానీ ఈ వీడియో చూస్తే నా ఆత్మకేమన్నా లాభం చేకూరుతుందా లేదా అని మనం చేయాలి. ఇదంతా ఒక్క రోజులో కాదు. నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరము బలహీనులమే. నేను కానీ మీరు కానీ గొప్ప సేవకులు కూడా బలహీనులే. కానీ మనమేం చేయాలంటే దాని కోసం ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. ప్రభువా, నేను దీంతో నింపబడాలి, నా హృదయం విశ్వాసముతో నింపబడాలి, నా హృదయము కృపతో నింపబడాలి, నా హృదయము పరిశుద్ధాత్మతో నింపబడాలంటే ఎప్పుడైతే అలాగా నింపుకుంటావో నీ హృదయాన్ని, శ్రమ వచ్చినప్పుడు దేవుని వైపు చూస్తావు, శ్రమ వచ్చినప్పుడు దేవునికి మొరపెడతాం, శ్రమ వచ్చినప్పుడు నా ఆత్మల రక్షణ కోసమని ఆత్మ గురించి ఆలోచన చేస్తాం. అంతేగాని లోక సంబంధమైన ఆలోచనలు చేయము. చివరిగా ఒక మాట చేసుకొని మనం ముగించుకుందాం. ఇంకా ఏమంటా ఉన్నాడు అక్కడ స్టెఫను? ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనమని స్టెఫను పలుకుచుండగా వారు అతని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. హల్లెలూయా. ఇంత ద్రోహం ఆయనకి జరుగుతూ ఉన్నా కానీ స్టెఫను మనకి ఏం పాఠం నేర్పిస్తున్నాడో తెలుసా? క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. ఆత్మ మనం చెప్పొచ్చు, నా హృదయం ఆత్మతో నింపబడింది, నేను కృపతో నింపబడ్డాను, నేను విశ్వాసముతో నిండుకొని ఉన్నానని చెప్పొచ్చు. కానీ అది కార్యరూపం దాల్చడం అంటే ఏంటంటే, నీ పట్ల ద్రోహం చేసిన వారిని, నీ పట్ల హింసించిన వారిని, నీ గురించి చెడ్డ మాటలెల్లా పలికిన వారిని ఏం చేయాలి? క్షమించాలి. చాలా కష్టమైన పని అయినా కూడా మనం అది ప్రాక్టీస్ చేయాలండి. స్టెఫను అందుకే మొట్టమొదటి హతసాక్షిగా అయ్యాడు. ఆయన దర్శనం ఏం దర్శనం అంట? ఆయన లెగిసి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుడిపార్శ్వమున లెగిసి నిలుచుని ఉండటం చూశాడంట. ఒక భక్తుడు, నేను ఎక్కడో విన్నాను, వాస్తవానికి ఎక్కడ చూడు బైబిల్లో ఏమని రాసి ఉంటుందంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు కుడి పక్కన కూర్చొని ఉంటాడని రాసి ఉంటుంది. ఇక్కడ ఒక్కచాటే దేవుడు లేచి నిలబడినట్టు స్టెఫను దర్శనం చూశాడు. అంటే ఏమంటే తెలుసా, నా భక్తుడు, నా బిడ్డ నా యొద్దకు వస్తున్నాడని ఆయన సీట్లోంచి లేచి మరీ ఆహ్వానం పలుకుతా ఉన్నాడు స్టెఫన్కి. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత అండి. ఈ లోకంలో ఉన్న శరీరము కొన్ని దినాలే మనకుండేది. దీన్ని కాపాడుకోవటం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. కానీ దాన్ని విడిచిపెట్టి ఆత్మను రక్షించుకోవడం కోసం మన హృదయాన్ని విశ్వాసంతో నింపుకోవాలి, కృపతో నింపుకోవాలి. నాదేమీ లేదు ప్రభువా, నీ కృప వలనే నేను ఇది పొందుకున్నానని అనే మాట మనం చెప్పగలగాలి. వీరిని క్షమించు ప్రభువా అని చెప్తా ఉన్నాడు స్టెఫను.
చివరిగా ఏం నేర్చుకోవాలంటే క్రీస్తును పోలి మనం నడుచుకోవాలి. హల్లెలూయా. అంతే కదండి. ఆయన సిలువలో భయంకరమైన బాధను అనుభవిస్తూ కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అన్నాడు. అదేవిధంగా స్టెఫను కూడా ఏమంటా ఉన్నాడు? అయ్యా, ఈ పాపం వారి మీదకి రాకుండా వారిని క్షమించు అంటా ఉన్నాడు. ఎంత మాదిరిగా జీవించాడంటే మనం కూడా అలాంటి జీవితాన్ని జీవించాలి. ప్రభువే మనకి మాదిరి.